బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటూ ధ్యానాలయాలే దేవాలయాల భాగంలో మనము ధ్యాన భీమఖండ సాయి క్షేత్ర మహాయజ్ఞము ద్రాక్షారామం వారి ఆధ్వర్యంలో, పిసిసి సొసైటీ వారి ఆధ్వర్యంలో మనం ప్రతి సోమవారము ధ్యాన భీమఖండంలో ఒక్కొక్క నక్షత్రపాద శివాలయానికి దర్శనం చేసుకుని ధ్యాన ప్రచారం చేయడం జరుగుతుంది. ఆ భాగంగా ఈరోజు పెదపూడి గ్రామం, పెదపూడి మండలం వచ్చి ఉన్నాము. పెదపూడి గ్రామం, పెదపూడి మండలం వచ్చి ఉన్నాము. ఇక్కడ స్వామివారు శ్యామలాంబ సమేత సోమేశ్వర స్వామిగా వెలిసి ఉన్నారు. ఇది ఆశ్లేష నక్షత్రము 2వ పాదము. ఈ గుడిలో ఇక్కడ ఈ ఊరిలో ధ్యాన ప్రచారం చేసి అదేవిధంగా ఈ దేవాలయాన్ని దర్శించుకునే భాగం కూడా చేద్దాము. అందరూ welcome. Okay.
భీమఖండంలో భాగంగా ఈరోజు శ్యామలాంబ సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉన్నాము. పెద్దపూడి గ్రామం, పెద్దపూడి మండలం, పెద్దపూడి గ్రామంలో ఉన్నామండి. మరి ఈ ఆలయాన్ని చూపించే ప్రయత్నం చేస్తుంది మన NMC channel. Stay tune. మరి ఇది ముఖద్వారం యొక్క నిర్మాతలండి ఈదేటి గోవిందరాజు గారి భార్య గారు, కీర్తిశేషులు శ్రీ రామతులసమ్మ గారు. మనకి ఆలయం అనగానే మొట్టమొదటిగా అందరికీ గుర్తొచ్చేది ఈ గజస్తంభం. ఈయన మన బుజ్జ గణపయ్య గారు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఇప్పుడు మనం ప్రదక్షిణం చేసుకుందాం. చక్కగా ఎంతో అద్భుతంగా ఉంది ఈ గుడి. కుమారస్వామి వారు, కాలభైరవుడు ఎంతో అద్భుతంగా ఉన్నారు. అన్నపూర్ణాదేవి వారు, మన మణికంఠ స్వామి అయ్యప్ప గారు, ఈయన మన కుమారస్వామి అండి. ఎంతో అద్భుతంగా వెలిసి ఉన్నారు. ఎంతో చక్కగా తల్లి ఇద్దరు బిడ్డలు. గ్రేట్. మరి మనకు కనిపించేది చండీశ్వరుడు. ఈయన మన ఆత్మ బంధువు యానం ముకుందం గారు. హాయ్. మరి ఇది మన లింగాష్టకం యొక్క మంత్రాలండి. మరి శ్యామలాంబ సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారి ఆలయం, పెదపూడి గ్రామం.
ఓకే మాస్టర్, ముందుగా మన ఆత్మగురు బ్రహ్మగురు పితామహ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి పితామహ పత్రిజీ గారికి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ధ్యాన భీమఖండానికి ధ్యాన భీమఖండానికి శాకాహార జగత్కి పిరమిడ్ జగత్కి ధ్యాన భీమఖండానికి పెదపూడి గ్రామానికి శ్యామలాంబ సమేత సోమేశ్వర స్వామి వారికి ధ్యానంలో పాల్గొన్న మిత్రులందరికీ, ధ్యాన ప్రచారంలో పాల్గొన్న పిరమిడ్ మాస్టర్ అందరికీ Thank you.
జై. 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 జై.
అందరికన్నా స్పెషల్ పెద్ద నుంచి రెడ్డి రాఘవ్ గారు వచ్చారు. Welcome sir, welcome welcome.
Class కొట్టిన అందరూ class.
Senior pyramid master Reddy Raghav గారు మన ధ్యాన ప్రచారానికి వచ్చున్నారు. ఈరోజు 34వ వారము సోమవారము ధ్యాన భీమఖండంలో ఆశ్లేష నక్షత్రం 2వ పాదం పెదపూడి గ్రామం శ్యామలాంబ సమేత సోమేశ్వర స్వామివారి దేవస్థానం దగ్గర ఉన్నాము. పెదపూడి గ్రామంలో ధ్యాన ప్రచారము శాకాహార ప్రచారము చేసి అందరినీ 2 గంటలకి ఈ గుళ్ళోకి క్లాస్కి రమ్మని చెప్పి అందరినీ ఆహ్వానించండి. ఓకే, శాకాహార జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన భీమఖండానికి, పెదపూడి గ్రామానికి, అందులో పాల్గొన్న మాస్టర్స్ అందరికీ, NMC channel వారికి Thank you.
జై. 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 జై.
ధ్యానం అంటే ఏం తెలియదు, పూజలే మామూలు ఎక్కువ వ్రతాలు పూజలు, మా వైభవ తిరుపతి వెళ్దాము, మంగళవారం వెళ్దాం, ఇంకా గుళ్ళకి వెళ్ళడం.
అవునండి. ఆ! టెంపుల్స్‌కెళ్ళడం.
కార్తీక మాసం వచ్చిందంటే తెల్లవారు పూజలే, తెల్లవారు లేవడం, దీపాలు పెట్టుకోవడం, పూజలే, ఆ విధంగా చేసేవాళ్ళము.
అవును. అవును.
అయితే ఇలాగ ఉన్నది. నాకైతే ముందు చిన్నప్పటి నుంచి ఆరోగ్యం బాగుండేది కాదు. నాకు ఇలా చల్లగాలి తగిలితే దగ్గర ఆరోగ్యం అసలు బాగుండేది కాదు. అలా ఉండగా నాకు మ్యారేజ్ చేశారండి. షార్ట్కట్లో చెప్పేస్తున్నాను మీకు త్వరగా అయిపోవాలని. అయితే నాకు సొంత మావయ్య అండి, మేనమామ నా భర్త. ఆయన డాక్టర్ గారు. ఆయన అమ్మ ఆరోగ్యం బాగోదు కదా అనేసి తమ్ముడికి ఇచ్చేస్తే డాక్టర్ గారు జాగ్రత్త చూసుకుంటాడు కదా అనేసి తమ్ముడికి ఇచ్చేసింది. చేసుకున్నప్పుడు ఆయన చాలా ట్రీట్మెంట్ చేశారు. అలా ముగ్గురు పిల్లలు పుడుతుంది కానీ నాకు దగ్గర వచ్చింది, చాలా బాధపడింది. చాలా ట్రీట్మెంట్ చేసేవారు. కాకినాడ తీసుకెళ్ళేవారు, అమలాపురం తీసుకెళ్ళేవారు, హైదరాబాద్ తీసుకెళ్ళేవారు, చాలా తీసుకెళ్ళేవారు. ఆ మందులు వాడడం, ఆ మందులు పోవడం బాగుండడం, మళ్ళీ మామూలుగా అయ్యి ఇలాగ ఉండి సాగిపోయింది. అట్లా పిల్లలు మెచ్యూరు పెద్ద విషయానికి స్టేజ్కి వచ్చేసరికి మాకు ధ్యాన ప్రచారం జరిగింది. ఒక చిన్న అమ్మాయి చిన్న పాంప్లెంట్ స్కూల్లో తెచ్చింది అన్నమాట. ఇలాంటి పాంప్లెంట్ ఇంకా నాకు అది చిన్నది అన్నమాట. అది తెచ్చింది హాస్పిటల్ ఉంటుండగా తెచ్చి ఇది అందులో రాసిందన్నమాట. తలపడి కాంచి క్యాన్సర్ వరకు తగ్గిపోద్ది ధ్యానం చేస్తే అనేసి రాసింది అన్నమాట. ఓహో అలా ఉంది కదా అనేసి ఇది డాక్టర్ గారు ఈయనకి కూడా బీపీ షుగర్ వచ్చింది. ఈయనకి ఇది ఉంది, నాకేమో ఇది ఉంది.
రానన్నా కూర్చో.
ఎలాగా మనం తెలుసుకోవాలనేసి పాంప్లెంట్ ఎవరు పంచిపెట్టారమ్మా, ప్రిన్సిపాల్ గారికి ఇలాగా గంగారావు గారు పంచిపెట్టారమ్మా అని చెప్పారు.
ఆ సంచి పక్క జరిపేసి కూర్చో.
నేను ఆ పంచిపెట్టిన ఎవరైతే పంచిపెట్టారో ఆయన దగ్గరికి వెళ్ళాను. వెళ్తే ఆయన చెప్పారు, డాక్టర్ గారు ధ్యానం నేర్పాలన్నారు. నేను మీ ఇంటికి వస్తానంటే ఆయన అన్నారు, అలా కాదండి బాబు, తాళరేవులోని ఇంతమంది ఇన్ని పాంప్లెంట్స్ పంచిపెట్టాం కానీ ఎవరూ రాలేదు, మీరు వచ్చారండి డాక్టర్ గారు, మీరు నా దగ్గరికి రావడం కదా, నేనే మీ ఇంటికి వస్తున్నాను అన్నారండి బాబు మహానుభావుడు. ఆయన మీకు ఖాళీ సమయం చెప్పండి, మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు నాకు లంచ్ టైం అండి, ఆ టైంలో అయితే ఖాళీగా ఉంటాను, రాగలరు వస్తాను. 15 రోజులు నాకు ధ్యానం నేర్పారు. ధ్యానం ముందు ఈయనైతే నిద్ర వచ్చేది కాదు. ఈ ధ్యానం చేసిన తర్వాత హాయిగా నిద్ర రావడం వచ్చింది. తర్వాత తర్వాత అలా ధ్యానం ప్రచారం కొంచెం చేసి సాధన చేసింది. అది బీపీ షుగర్ కూడా తగ్గించండి ఆయన. ఆయన అలా చేస్తూ ఉండేవారు, నన్ను చేయమని చేయమని నా పిల్లలతో ఎలా కుదిరితే నేను చేయనని, అలా కాదు నువ్వు చెయ్యాలని. సరే అనేసి నేను పక్కన పత్రిక గారు రాసిన ఆడపడుచు పుస్తకం ఉంటే అది చదివాను. ఇలా సర్వరోగ నివారణ ధ్యానం చేసినట్టే సర్వరోగాలు తగ్గుతాయని చదివి విని ఇంక నేను నిర్ణయం తీసుకున్నాను. పొద్దున్న 2 గంటలు సాయంత్రం 2 గంటలు ధ్యానం చేశాను. 41 రోజులు చేశాను. నాలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయి తగ్గిపోయినాయి మాట. తగ్గిపోయి ఇంకా ధైర్యం, నాకు ఉత్సాహం, ఎవరికైనా చెప్పాలన్నా ఇవన్నీ వచ్చి.
స్వామి కూర్చోండి రండి, ఆయన కూడా చోటు ఇవ్వండి రండి.
చిన్నప్పుడు ఇలా ఉండగా నేను చదువుకోలేదు, చదువు లేదు.
ఆ చోటు ఆయన కోసం ఉందేమో, కూర్చోండి.
చదువుకోసం మళ్ళీ 41 రోజులు ధ్యానం చేశాను.
మరి అందరికీ దక్కదు ఇది.
చదవాలని సరదా, పెద్ద పుస్తకాలు చదవాలి పత్రిక గారు. మళ్ళీ 41 రోజులు నాకు చదవడమే వచ్చింది ధ్యానం వల్ల. ఇంకా ఏదైనా చూడాలంటే ఆయన చదవడం వచ్చింది. ఇది చుట్టుపక్కల అలా నేర్పాను. ధ్యానం ముగిందాము.
ఎంత భాగ్యము, ఎంత సౌఖ్యము, బుద్ధయోగము, జన జీవితము, ఎంత భాగ్యము, ఎంత సౌఖ్యము, బుద్ధయోగము, జన జీవితము. ఆనాపానసతి ఆనాపానసతి అహింసాయనము కర్మక్షళనము దివ్య నేత్రము.
కూర్చోండి, ఇలా కూర్చోండి.
ఎంత భాగ్యము, ఎంత సౌఖ్యము, బుద్ధయోగము, జన జీవితము, మైత్రే మార్గము, ప్రజ్ఞాకారకము, నిర్మాణాత్మకము, శూన్య భావనము. ఎంత భాగ్యము, ఎంత సౌఖ్యము, బుద్ధయోగము, ధ్యాన జీవితము,
కూర్చుకో. కళ్ళు మూసుకుని వినండి బాబు. శ్వాసను గమనించండి,
అహింస తత్వము, మైత్రిదాయకము, కరుణ ధర్మము, కాంతి క్షేత్రము. ఎంత భాగ్యము, ఎంత సౌఖ్యము, బుద్ధయోగము, ధ్యాన జీవితము. ఎవరో కళ్ళు తెరవకండి, చక్కగా మీ చేతులు తీసి కళ్ళు మీద పెట్టుకోండి. కళ్ళు తెరవకుండా చేతులు తీసి కళ్ళు మీద పెట్టుకోండి. కళ్ళు మీద అలా చేతులు కళ్ళు మీద అలా బోర్లించేసుకోండి.
అలా ఉంచుకోండి.
నేను నెంబర్స్ లెక్క పెడతాను. 5 4 3 2 1 0. మీ అరిచేతులు చూసుకోండి అమ్మ, కళ్ళు తెరిచి మీ అరిచేతిలో చూడండి, నవ్వుతూ చూసుకోండి. క్లాప్స్ కొడతాం మరి. సుభాష్ జై, సుభాష్ పత్రిజీ గారికి జై, సుభాష్ పత్రిజీ గారికి జై.
జై జై జై.
శ్రీయంతరాగ్నేయ వ్యాసకాభ్యాం
వ్యాసకాభ్యాం.
సమస్త.